గ్రామాల అభివృద్ధిలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, కనీసం పంచాయతీ ట్రాక్టర్లలో డీజిల్ పోయలేని స్థితిలో ప్రభుత్వం నడుస్తుందని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆరోపించారు. సోమవారం మండల కేంద్రమైన కౌడిపల్లిలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సారా రామాగౌడ్ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా నిలిచిపోయిన చెత్త ట్రాక్టర్లను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ భారీ ర్యాలీ నిరసన ఎంపీడీఓ కార్యాలయం ముట్టడి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి హాజరయ్యారు. ముందుగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నుంచి బీఆర్ఎస్ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకుని కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలిపారు. అనంతరం ఎంపీడీఓ శ్రీనివాస్ కి మెమోరాండం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధిలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. కేసీఆర్ హయాంలో వెలుగులతో నిండిన గ్రామాలు నేడు చీకటితో అలుముకున్నాయని మండిపడ్డారు. గ్రామాల అభివృద్ధి కోసం గత ప్రభుత్వం ట్రాక్టర్లను పంచాయతీలకు అందిస్తే నేడు దాంట్లో డీజిల్ పోయలేని స్థితిలో ప్రభుత్వం ఉందని సిగ్గుచేటని అన్నారు. ప్రజా సమస్యలపై ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడితే దాన్ని అర్థం చేసుకోకుండా వక్రీకరించి పాలన అనుభవం లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇష్టారీతిగా మాట్లాడడం విడ్డూరమన్నారు. కాంగ్రెస్ నాయకులు నోరు అదుపులో పెట్టుకుని భయపడే ప్రసక్తే లేదన్నారు. వెంటనే గ్రామాల్లో ట్రాక్టర్లను పునరుద్ధరించి చెత్త సేకరణ చేపట్టాలన్నారు. గ్రామాల అభివృద్ధి కోసం గత ప్రభుత్వం ట్రాక్టర్ల ద్వారా గ్రామాల పరిశుభ్రం చేసి ప్రజల అవసరాలను తీరిస్తే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని విస్మరించిందన్నారు. వర్షాకాలంలో గ్రామాల్లో ఇప్పటికే చెత్త, మురికి కాలువలు నిండిపోయాయని, ప్రజలు రోగాల బారిన పడే అవకాశం ఉందని వెంటనే ప్రభుత్వం స్పందించి చెత్త సేకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు చిలువల దుర్గారెడ్డి, అమర్ సింగ్ రాథోడ్, సారా కిషోర్ గౌడ్, మాజీ ఎంపీపీ రాజు నాయక్,
మాజీ వైస్ ఎంపీపీ నవీన్ కుమార్,
మాజీ ఎంపీటీసీ గుంజల్ ప్రవీణ్ కుమార్, మాజీ సర్పంచ్లు మైపాల్ రెడ్డి, బండ సాయాగౌడ్, ఎల్లం సంజీవ్, సత్తయ్య, మనోహర్ రెడ్డి, కాంతారావు, పురుషోత్తం, శ్యామ్ సుందర్రావు, సుధాకర్, దుధ్యా నాయక్, నర్సింహులు, యువ నాయకులు పోలా నవీన్ కుమార్, మంగళపర్తి సందీప్, బెస్త అనిల్ కుమార్, నాయకులు మాణిక్యారెడ్డి, శంకర్, శేఖర్, మధు గౌడ్, సత్యనారాయణ రెడ్డి, గౌరెడ్డి, సంతోష్ గౌడ్, మర్రి శ్రీను, సోషల్ మీడియా కోఆర్డినేటర్ సారా ప్రతాప్ గౌడ్, నాయకులు శంకర్ నాయక్, వెంకన్న, కుత్బుద్దీన్, యాదుల్, పోచాగౌడ్, రాయగిరి గౌడ్, మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సపరేట్గా నిధులిచ్చి పెద్ద గ్రామ పంచాయతీ అయితే ఇన్స్టాల్మెంట్ లేకుండా తీసుకొని, అదేవిధంగా చిన్న గ్రామ పంచాయతీలు అయితే నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టి తీసుకోండి, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ కంపెనీ తీసుకోండి అని చెప్పేసి చెప్తే, నిన్న ఒకవేళ మాట్లాడతారు ఏంటంటే కేసీఆర్ ఏమైనా నిధులు ఇచ్చిందా, సర్పంచులు కొనుక్కున్నారు. మళ్ళీ ఇంకొక మాట ఏమంటారు, అప్పుడే మాట చేంజ్ చేసి మళ్ళీ ఏమంటారంటే కమిషన్ల కోసం ఒక కంపెనీకి ఇచ్చి కొనుక్కోవాలి, ట్రాక్టరే ఇప్పించలేదు అంటాడు, ఇంకొక దిక్కు కమిషన్ ఇచ్చి తీసుకున్నాడు అంటారు. ఇది చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి నిజంగా కూడా ఈరోజు మరి మనం ఆలోచన చేసి చూస్తే పచ్చ కాలంలోకి లోకమంతా పచ్చగా కనిపిస్తాడు. అందుకనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి ఈ 18 నెలల కాలంలో అంతా కమిషన్ల మాటలు, అవునా? ఎక్కడ ఏ పని కావాలన్నా కమిషన్ తీసుకుంటారు కాబట్టి ఈరోజు మేడం వాళ్ళు కూడా కమిషన్లు తీసుకుంటున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో గ్రామాలన్నీ కూడా అందంగా శుభ్రంగా తీర్చిదిద్ది కాలికి మెట్టకుండా సీసీ రోడ్లు ఏర్పాటు చేసి ట్రాక్టర్లు ఇచ్చి అదేవిధంగా గ్రామాలకు అవగాహన కల్పించి తడి చెత్త పొడి చెత్తకు మన గుట్టలు ఇచ్చి ట్రాక్టర్ని ఇంటి దగ్గర పంపించి ఆ ట్రాక్టర్లో చెత్త వేసుకొని తీసుకుపోయి ఎక్కడో వారేస్తే మళ్ళీ చెత్త చెదరం అవుతుందని సెగ్రిగేషన్ షెడ్ ఏర్పాటు చేసి అదేవిధంగా డంప్ యార్డ్ ఏర్పాటు చేసి గ్రామాలను నందనవనంగా తీర్చినటువంటి మన కేసీఆర్ గారి గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారు. నిజంగా మీకు చేతనైతే ఇప్పుడు చేయండి. కేసీఆర్ గారు ఆ రోజు చేసింది కాబట్టి ఇప్పుడు మీకు చేతనైతే మీకు చేయించి కేసీఆర్ కంటే బాగా చేసామని చెప్పుకోలే తప్ప కేసీఆర్ గారు ఏం చేయలేదంటే ప్రజలు ఊరుకోరు, తల్లి తండ్రులు ఇంటికి తండ్రులు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అదేవిధంగా ఈరోజు గ్రామాలకు ఎన్ని పని మనకు ఒకరోజు చెత్త ట్రాక్టర్ రాకపోతే మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి తీసుకొని పోయినటువంటి సందర్భం. ఇప్పుడు 18 నెలల నుంచి ట్రాక్టర్లు పక్కన పారేస్తే చెత్త ఎక్కడ అర్థం కాకుండా మురికి కాలువలు తీయలేక మొత్తం మురికి అంతా కూడా నిండిపోయి మరి అన్ని కూడా మళ్ళీ మురికి నీళ్ళతో నిండిపోయినటువంటి పరిస్థితి మనం గ్రామాల్లో చూస్తాం. అంత ఏమన్నా వస్తుంటే ఎంపీ ఆఫీస్ ఉంది, ఈడనే ఉంది, మురికి అంతా నీళ్ళు మా పొలుతుంది ఇక్కడ మురికి కాలువ. కాబట్టి ఇటువంటి పరిస్థితి. ఆ రోజు చెత్త ట్రాక్టర్ ఇచ్చింది, చెత్త బుట్టాలు ఇచ్చింది, సెగ్రిగేషన్ షెడ్లు ఏర్పాటు చేసింది, డంప్ యార్డ్ ఏర్పాటు చేసింది, ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చి మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళు ఇచ్చింది. మంచినీళ్ళు ఇస్తే ఎవరు కూడా ఆ రోజు నాకు సింగిల్ ఫేజ్ మోటార్ కావాలన్నా వాడానో, లేదంటే మాకు పంప్ సెట్ వాటర్ ట్యాంక్ ఎక్కించండి, పంప్ సెట్ ఖరాబ్ అయిపోయిందనో, ట్రాన్స్ఫార్మర్ ఖరాబ్ అయిపోయిందో అనేటువంటి పరిస్థితి ఆ రోజు లేకుండా. మళ్ళీ ఈ రోజు వస్తున్నాయా లేదా? వాళ్ళే ఈరోజు మిషన్ భగీరథ నిర్వహణ పూర్తిగా పక్కన పడేసింది. కాబట్టి ఆ మిషన్ భగీరథ నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. అందుకనే మళ్ళీ పంప్ సెట్లు కావాలని, మళ్ళీ పంప్ సెట్లు రిపేర్ చేసుకోవడానికి నిధులు ఇవ్వమని చెప్పేసి అడిగితే స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ కూడా మాకు ఒక్క రూపాయి కూడా లేదు, మేము మోటార్లు ఇస్తుంది కానీ మోటార్ రిపేర్ చేస్తుంది కానీ పైప్ లైన్ లీకేజ్ అని చెప్పేసి చెప్తున్నారంటే ఈ ప్రభుత్వ పరిపాలన గ్రామాలను మరి కుంటుపరిచే విధంగా ఎటువంటి పరిస్థితి ఉందో మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఈరోజు ఇంకా మనము చెప్పుకుంటూ పోతే ఇట్లా ఎన్నో ఉన్నాయి. మన గ్యారంటీ 6 గ్యారంటీలు, ఎక్కడ పోయినా 6 గ్యారంటీలు ఎవరికైనా వచ్చినాయా?
ఇల్లు ఇప్పుడు ఇల్లు ఉరికిపోయి ఉరికిపోయి కొడుతున్నారు. ఆ రోజు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఊరికి కొన్ని ఇచ్చిండొచ్చు, మండలానికి 2-3 గ్రామాలు ఇచ్చిండొచ్చు. కానీ ఇచ్చిన వాటిని కూడా మంచి విశాలంగా కట్టిండు. వారికి 5 లక్షలు ఇస్తే వారు ఎంత వేసుకొని కట్టుకున్నారు. కానీ ఈ రోజు నియమ నిబంధనలతో ఇల్లు ఇస్తే ఎవరు కూడా కట్టుకోవడానికి ముందొచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంది అని చెప్పేసి కూడా నేను సందర్భంగా. ఎందుకంటే చిన్న ఇల్లు ఉన్నది, మరి అది కూడా ఇయ్యాలి. ఇంకా కట్టుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ ఇయ్యాలనే మేము కూడా విజ్ఞప్తి చేస్తాను, డిమాండ్ చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. 4000 పెన్షన్ ఇస్తున్నారు, అటే ప్రతి మహిళకు 2500 ఇస్తున్నారు, అటే గ్యాస్ సబ్సిడీ అన్నారు, ఒక 2-3 నెలలు మూడు పోయింది. తర్వాత ఈ రోజు ఇళ్లకు మరి గృహజ్యోతి అన్నారు, కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తుంది. మళ్ళీ పాత బకాయిలు ఒకవేళ నెల 200 యూనిట్లు దాటితే పాత బకాయిలు అని చెప్పి 18,000 20,000 దాకా కట్టమని చెప్పేసి అంటున్నారు. ఇది గ్రామాల పరిస్థితి అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గ్రామాలలో లైట్లు లేవు, ఈరోజు లైట్లు వేసే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా మనకి సీసీ రోడ్లు, ఇంతకుముందు సీసీ రోడ్లు వేసుకున్నాం. ఆ సీసీ రోడ్లు వేసుకున్నటువంటి సర్పంచ్ ఈ రోజుల్లో వేరే మాట్లాడుకోవాలి ఏమంటున్నారంటే పాత గవర్నమెంట్ లో బిల్లులు ఇవ్వకపోవడం వల్ల బకాయిలు వేయడమే సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నారు. అప్పుడు కాదు సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నారు, ఇప్పుడు చేసుకుంటున్నారని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి ట్రాక్టర్లకు మొత్తం ఇన్స్టాల్మెంట్ అయిపోయింది, అది రోడ్ ట్యాక్స్ కట్టిండ్రు, ఇన్సూరెన్స్ కట్టిండ్రు. అదేవిధంగా మనకు ఇంకా అన్ని అంటే అన్ని ఆ రోజు అన్ని కంప్లీట్ చేసుకున్నారు. కానీ ఆ తర్వాత చేసిన ఒక 1 ఇయర్ సందర్భంలో చేసినటువంటి వర్కులు ఏవైతే ఉన్నాయో వాటికి మరి ఈరోజు నిధులు రాకపోవడం వల్ల సర్పంచ్లు అప్పుల పాలవుతా ఉంటారు. సర్పంచులు పాపం కొంతమంది దిగిపోయినాక కూడా మా గ్రామం అభివృద్ధిలో ఉండాలని ఆలోచనతోని మరి నిధులు రాకుండా కూడా వాళ్ళ జోబుల నుంచి కొంతవరకు ఖర్చు పెట్టుకున్నారు. ఖర్చు పెట్టుకుని అంటే ఇప్పుడు ఖర్చు పెట్టుకుని వాళ్ళు చేస్తే గ్రామ కార్యదర్శులకు వచ్చింది. కొంతమంది ఇన్ఛార్జ్లు గ్రామ కార్యదర్శులకు వాళ్ళు కొంత నిధులు పెట్టుకున్నారు. వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయి ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చారు. కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళ పైన కూడా మరి భారం పడతా ఉంది. ఇదే ఏంటంటే 3 దళాలు, సర్పంచ్లు, ఇన్ఛార్జ్ కార్యదర్శులు, ఇప్పుడు కార్యదర్శులు, ముగ్గురు పైన భారం పడింది. అందుకనే ఈ రోజు సిబ్బంది కూడా నిధులు లేనటువంటి పరిస్థితి వస్తుంది. మన బీఆర్ఎస్ పార్టీ పైన డిమాండ్ చేసిన ఒకటి ఏంటంటే వెంటనే ట్రాక్టర్ల డీజిల్కి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ నిధులు ఏవైతే ఉన్నాయో నిధులు విడుదల చేయాలా, గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు విడుదల చేయాలా. మరి అదేవిధంగా కార్యదర్శులకు ఏదైతే మెమోలు ఇస్తున్నారో కార్యదర్శులకు కాదు ఇచ్చేది, పంచాయతీ మంత్రికి మెమోలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము. ఎందుకు అందరు సర్పంచులు కలిసి రాగానే ఇమీడియట్ గా మాకు బిల్లులు ఉన్నాయని చెప్పేసి వెళ్ళి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది సర్పంచులు మరి సీతక్క గారిని వారు ఏమన్నారంటే, మీరు పోయిన గవర్నమెంట్ పనిచేసి ఈ గవర్నమెంట్ పైసలు అంటే నేను ఎందుకు ఇవ్వాలి, అందుకే పెండింగ్ పెడుతున్నా అని చెప్పేసి అడుగుతాను. ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. గతంలో చేసిన వాటికి ఈ ప్రభుత్వం వస్తుంది, ఈ ప్రభుత్వం చేసిన దానికి మళ్ళీ ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వం ఏ పార్టీ అయినా ఉండాలి, కానీ ప్రభుత్వం ప్రభుత్వమే. ఈ రోజు కొంతమంది విరువెళ్తా ఉన్నారు ఏంటంటే మేం పార్టీ నుంచి అన్ని చేస్తున్నామని. పార్టీ ఏది ఏమైనా సరే ఇక్కడ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ప్రతిదీ కూడా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం అవుతుంది. మీరు ఎంత తిరిగినా కూడా ప్రజల నుంచి నిరసన ఎదురవుతుంది తప్ప మిమ్మల్ని మెచ్చుకుంటారు ఎవరు లేరు. ఎందుకంటే మీరు మాట తప్పుతున్నారు, ఇచ్చినటువంటి హామీలను తుకలు దొక్కుతున్నారు, ప్రజలను అవస్థ పాలు చేస్తున్నారు, గ్రామాల్లో అభివృద్ధి కుంటిపరుస్తున్నారు. కేసీఆర్ గారి పాలనలో మరి ఇప్పుడు మనం స్లోగన్ ఇచ్చినట్టుగా గ్రామాల్లో వెలుగులు నిజంగా కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో మొత్తం చీకట్లు. కాబట్టి ఖచ్చితంగా 10 సంవత్సరాలు మళ్ళీ మనం వెనక్కి పోయినట్టయింది, గ్రామాల అభివృద్ధి అంతా కూడా కుంటుపడిపోయింది. కాబట్టి మళ్ళీ గ్రామాల అభివృద్ధికి జరగాలంటే ఖచ్చితంగా నిధులు కేటాయించాలా. మీరు గ్రామ పంచాయతీకి సంబంధించి ఎన్నికలు కూడా పెట్టలేనటువంటి దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నారు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు ఎందుకంటే భయం, మీరు అధికారంలో ఉన్నారు కదా, 18 నెలలు అయితే సర్పంచ్లు అయిపోయి, మరి ఆ సర్పంచ్లకు సంబంధించి ఎందుకు ఎన్నికలు పెట్టలే? మరి ఎంపీపీ జెడ్పీటీసీలు అయిపోయి సంవత్సరం అవుతుంది, వాళ్ళకి ఎందుకు మీరు ఎలక్షన్స్ పెట్టలేదని చెప్పేసి అడుగుతా ఉన్నారు. బీసీ రిజర్వేషన్ 42% ఇవ్వాల్సిందే. మీరేంటంటే చేతులు దులుపుకొని ఇక్కడికి వచ్చి పంపించేసినాం మేము చూసుకుంటాం అనేసి ఎన్నికలు జరిపేటువంటి ప్రయత్నం చేస్తారా? ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం బీసీ రిజర్వేషన్ చేయాలా, ఎస్సీ ఎస్టీ వర్గీకరణతో పాటు ఎలక్షన్ జరగాల. ఖచ్చితంగా ఇవన్నీ జరిగి మరి గ్రామాలన్నీ కూడా నిధులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ పోవడం కాదు, గ్రామాల్లో ఏం జరుగుతుందో చూడండి, ఆ గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడానికి ముందుండండి తప్ప మరి ఉట్టుటి రాజకీయాలు చేస్తే మేమేం తక్కువ లేమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. కాకపోతే అధికారంలో మీరున్నారని ఓపిక పడతా ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాకు ఎంతవరకైనా చేసేటువంటి అధికారం ఉన్నా కానీ మేము ఎంతైనా తగ్గి ఉండాలన్న ఆలోచనతో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది జరగదని, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పరంగా అందించాలన్న లక్ష్యంతో మేము నిదానంగా పోతా ఉన్నాం. మీరు కనుక అదే పద్ధతిలో ఉంటే మేమేం తక్కువ లేమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరొకసారి హెచ్చరిస్తూ, గ్రామాల మీకు నిజంగా కూడా చేతనైతే గ్రామాల తాండాలకు సంబంధించి మరి దాదాపు 24, 26 రోడ్లు 48 కోట్ల రూపాయలకు సంబంధించి క్యాన్సిల్ చేయడం జరిగింది. వాటిని తీసుకురండి.
గ్రామాల అభివృద్ధి కుంటిపడిపోతాం, మరి నిధులు తీసుకురండి, ఇంకా గ్రామానికి సంబంధించి చాలా అవసరాలు ఉన్నాయి, వాటి గురించి నిధులు తీసుకురండి తప్ప గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకురండి తప్ప ఉట్టిగా మాట్లాడి పబ్బం గడుపుకునేటువంటి పరిస్థితి ఉంటే మరి ప్రజలు కూడా ఊరుకోరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి ఈరోజు తక్కువ సమయం నిన్న మొన్న అనుకున్నట్టున్నారు, కానీ ఇమీడియట్ గా మళ్ళీ ఈ రోజు ధర్నా పెట్టి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా చాలా మంది పేర్లు చెప్పలేదు, అన్యదా భావించొద్దని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది ఆరంభం మాత్రమే, ఇంకా ముందు ఉంది ముసళ్ళ పండుగ అని చెప్పేసి కూడా మరొకసారి హెచ్చరిస్తూ, ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటది, కేసీఆర్ గారి నాయకత్వం వచ్చేదాకా. ఎందుకంటే ఈ రోజు మరి తెలంగాణకు ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు కేసీఆర్ గారి పాలనలో బాగుంది, తర్వాత ఈ రోజు మళ్ళీ కేసీఆర్ గారి పాలన వస్తేనే మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి అంటున్నారు. కాబట్టి కేసీఆర్ గారే ఈ మన తెలంగాణకి శ్రీరామ రక్ష అని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
అది తీసుకోరా ప్రెస్సులు అందరూ కలిసి ఫోటో మీరు.
గవర్నమెంట్ ట్రాక్టర్లకైనా డీజిల్ పోయే పరిస్థితులు లేదు అన్న అర్థం. అందుకనే ఆలోచన చేసుకోండి. ఈరోజు ఈ గ్రామాల్లో
మీది కట్టుకురమ్మన్నాడు.
చెత్త ట్రాక్టర్లు కానీ, వీధి దీపాలు కానీ, మిగతా కార్యక్రమాలు కానీ ఏ చేపట్టకుండా గ్రామ ప్రజలను ఇబ్బందులకు గురి చేసిన కాంగ్రెస్ పార్టీకి నిరసనంగా ఈరోజు కౌడిపల్లి మండలంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, రైతు వ్యతిరేక విధానాలు కానీ ప్రతి ఒక్కటినా ప్రజలను రేపు పొద్దున వర్షాకాలం వచ్చినట్టు వర్షాలు పడ్డట్టయితే గ్రామాల్లో చెత్త పేరుకపోయింది. ఆ వర్షంతోని గతంలో 2014 ముందు ఏ విధంగా అయితే మనకి వర్షాలు పడితే దోమకాటుకు గురై విష జ్వరాలు కానీ, డెంగ్యూ జ్వరాలు కానీ, మిగతా రోగాలు వచ్చి హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి ఏ విధంగా ఉండునో ఆ విధంగా పరిస్థితి ఈ రోజు ఏర్పడ్డది. అందుకనే కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ప్రతి గ్రామంలో అయినా నా పల్లె ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోని మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ కొనిచ్చి, ఓ ట్యాంకర్ కొనిచ్చి, ట్రాక్టర్ కొనిచ్చి చెత్త తీసి ఏదైతే చెత్త వేయడానికి సిబ్బందిని పెట్టి గ్రామాలు పరిశుభ్రంగా ఉంచిండో, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ట్యాంకర్ ట్రాక్టర్లలో డీజిల్ పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక అబద్ధాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఒక దొంగ మాటలు చెప్పే పార్టీ. ఇవన్నీ 6 గ్యారంటీలు అని చెప్పి 6 గ్యారంటీలల్లా 25 వాగ్దానాలు, 420 హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేసి ఆ హామీలు అమలు చేయకుండా ఇప్పుడు కొత్త కొత్త మాటలు చెప్పి ప్రజలను మోసం చేసే విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఇంత జనాలు పిలవంగానే వచ్చి గ్రామాలకు వచ్చి ఇంత పెద్ద నిరసన కార్యక్రమం తెలిపినంటే ఈ కాంగ్రెస్ పార్టీ 18 సంవత్సరాల ఎంత ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. 18 నెలలంట, 18 నెలల్లో ఎంత ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తుందో అర్థమైంది. అందుకనే మీరు ఒకటే అర్థం చేసుకోండి, తెలంగాణ ప్రాంతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ ప్రాంతానికి అప్పుడు మనకు రావాల్సిన నిధులు కానీ విధులు కానీ ప్రతి ఒక్కటి రావాలని చెప్పి కేసీఆర్ గారు 14 సంవత్సరాలు పోరాడినప్పటికీ నా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వకపోతే నేను తెలంగాణ ఉద్యమం 14 సంవత్సరాలు పోరాడి మళ్ళా వెనక జరిగినట్టయితే నాకు తెలంగాణలో బతికిన వేస్ట్ అనే ఉద్దేశంతో తన సావుకు తెగించి అమర నిరాహార దీక్ష చేసి తెలంగాణ తెచ్చిన తర్వాత తెలంగాణ సాధించే వ్యక్తి తెలంగాణ అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజలు 10 సంవత్సరాలు కేసీఆర్ గారికి అధికారం ఇస్తే ఎన్నో సమస్యలు పరిష్కరించారు. 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ చేయని అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో చేసిరు. ఈ రోజు చూసినట్టయితే ప్రతి విలేజ్ లో సీసీ రోడ్లు, ప్రతి మిషన్ భగీరథ నీళ్లు, ప్రతి చెరువును మంచిగా మిషన్ భగీరథ ద్వారా వేసి ప్రతి గ్రామంలో అయినా ఎంతో కార్యక్రమాలు చేసిరు. రోడ్లు కానీ ఏవి కానీ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు ఏదో మొన్న ఈ కాంగ్రెస్ వాళ్ళ కల్లిబొల్లి మాటలేని, కాంగ్రెస్ వాళ్ళ జూటా మాటలేని, కాంగ్రెస్ వాళ్ళ జూట మాటలేని వాళ్ళని నమ్మి ఒకసారి ఓటేసిన పాపానికి ఈరోజు తెలంగాణ ప్రజలను నెట్టెంట ముంచిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని అందరి మీద కలిసికట్టుగా పనిచేసి ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే ఏ విధంగా ఉందంటే ఒక కుక్క తోకకు రాసి పెట్టినట్టుగా పొద్దున ఓగా మాట్లాడతాడు, పొద్దున పోయినా మాట్లాడతాడు. ఏడ మీటింగ్ పోయినా, సెప్టెంబర్ పోయినా, ఆగస్ట్ 15 పోయినా, తెలంగాణ అభివృద్ధి పోయినా, పిల్లల కార్యక్రమమైనా, పెద్దల కార్యక్రమమైనా కేసీఆర్ ఫ్యామిలీ మాట తీసిందాక నిలవదు. అంటే కేసీఆర్ అంటే అంత భయం లేదు. అందుకనే మీరు ఒకటి ఆలోచన చేయండి. 2014 ముందు ఏ విధంగా ఉండే, 2014 నుంచి 2000 మొన్న ఎలక్షన్ వరకు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది, అది ఆలోచన చేసుకొని రేపు జరిగింది జరిగింది. రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల అందరికీ ఐక్యత ఉండి ఒకసారి మన లోకల్ ఎలక్షన్ అంటే ఎంపీసీ కానీ, జెడ్పీసీ కానీ, సర్పంచ్ కానీ ఏ ఎలక్షన్ లాగా అయినా సరే మన కాంగ్రెస్ పార్టీ గుర్తు చేసుకునే విధంగా మనమందరం ఐక్యంగా ఉండి మన గ్రామాల్లో శుభ్రంగా ఉండాలంటే మనమందరం కూడా మళ్ళా కేసీఆర్ గారి గవర్నమెంట్ కావాలంటే అందరం ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనందరం కలిసిమెలిసి ఉండి ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమానికి ఒక పిలుపులాగానే ప్రతి గ్రామం నుంచి మన కార్యకర్తలు కష్టపడి గ్రామానికి ఒక 50-100 మంది చొప్పున ఇంత పెద్ద జనాలను తీసుకొచ్చి ఈ కార్యక్రమానికి ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ నిరసన తెలిపి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ నా పైడిపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ముగిస్తున్నాను.
మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, మరి పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా ఎందుకు చేస్తున్నామంటే మనందరికీ తెలిసిందే, ఇక్కడ సుఖదుఖాలు కూడా ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన 18 నెలలలో కనీసం గ్రామంలో ట్రాక్టర్లు కేసీఆర్ గారు ఇస్తే దానికి డీజిల్ కూడా పోయలేనటువంటి పరిస్థితిలో చెత్త ట్రాక్టర్ కూడా బయటకు పంపించేసి పక్కన పెట్టేసి దానికి కీస్ అంతా కూడా మనం చెప్పలేదు, బీఆర్ఎస్ పార్టీ చెప్పలేదు, గ్రామ సెక్రటరీలందరూ కూడా యూనియన్ పరంగా మేము నడిపించలేము, మరి మాకు ఇది భారం మోయలేకపోతా ఉన్నాం, ఇప్పటి వరకు చాలా అప్పులు తెచ్చిపెట్టినాం కాబట్టి మేము ఇంకా మోయలేము అని చెప్పేసి ట్రాక్టర్ తాళాలు మన కౌడిపల్లి ఎంపీడీఓ వారికి ఇచ్చినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో, కీస్ ఉన్నాయో దాన్ని నేను చూపిస్తున్నాను. వాళ్ళు ఏమంటున్నారంటే ఈరోజు ఈ డీజిల్ లేకపోవడం వల్ల మేము బయటకు అప్పు తెచ్చి పెట్టినాం. ఒక్కొక్కరు దాదాపు 80 లక్ష, 1.5 లక్ష, 2 లక్షల రూపాయల వరకు కూడా గ్రామ కార్యదర్శులు అప్పు తెచ్చి పెట్టి డీజిల్ పోసి నడిపించి చిన్న చిన్న పైప్ లైన్ కూడా తీసి చెత్తకు సంబంధించినటువంటి ఏమన్నా తీయడానికి ప్రయత్నం చేసింది. ఇక మేము ఈ భారం మోయలేము అని చెప్పేసి ఇచ్చి మరి ఇది కాంగ్రెస్ పార్టీ కల్లా కనిపిస్తలేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మొన్న హరీష్ రావు గారు చిప్పల్కుర్తి గ్రామానికి వచ్చి ఆ గ్రామానికి సంబంధించి చెత్త చెదారం ఏదైనా తీస్తున్నారా లేదా అని చెప్పేసి అడిగితే గ్రామ పంచాయతీ ముందే ట్రాక్టర్ ఉంది, దానికంతా చెత్త ఉంది. ఏమైంది కాబట్టి మాకు నెల నుంచి జీతాలు లేవు, మాకు డీజిల్ వస్తలేదు అని చెప్పేసి చెప్పిన పాపానికి అంటే సమస్య ప్రభుత్వం అధికార పక్షంలో ఉన్నటువంటి వారికి ప్రతిపక్షంగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తే అక్కడ సెక్రటరీకి మెమో ఇస్తారు. నిజంగా విడ్డూరమైనటువంటి విషయం, నిజంగా కూడా సిగ్గుచేటైనటువంటి విషయం. ప్రభుత్వం సమస్య అర్థం చేసుకోవాలి, ప్రతిపక్షమా లేకుంటే ప్రజలా అనేది కాకుండా సమస్య సంతోష్ జెడ్పీటీసీ కొల్చారం గారి స్వాగతం. సమస్య పరిష్కరించి నిధులు విడుదల చేయమంటే అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలకు మెమో ఇస్తే అర్థం ఏంటి అంటే మేము నిధులు ఇయ్యాం, మీరు అప్పులు తెచ్చుకోండి, మీరు చేయండి, చేయకపోతే మీకు మెమో రిజిస్టర్ చేస్తాం, అంతేనా? ప్రభుత్వం నిధులు విడుదల చేయదా? అక్కడ సిబ్బందికి 3 నెలల జీతం వస్తలేదని చెప్పేసి చెప్పింది. పాపం నెలకు ఎంతో కొంత జీతంతో పనిచేసినటువంటి వాళ్ళకి ఎన్ని ఖర్చులు ఉంటాయి. మరి ఈరోజు మన జిల్లా ఒక అధికారి మాకైతే నెల నెల ఫస్ట్ జీతం వస్తుంది, మేమందరం హ్యాపీగా ఉన్నాం. మీ పైన ఉన్నటువంటి అధికారులు హ్యాపీ ఉంటే సంతోషమే, కానీ కింద ఉన్నటువంటి సిబ్బంది కూడా సంతోషం ఉన్నప్పుడే అది నిజమైనటువంటి పరిపాలన అని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు ఆ రోజు ఏంటంటే కేసీఆర్ గారి నాయకత్వంలో గాంధీజీ గారి సిద్ధాంతం గ్రామ స్వరాజ్యం సాధించాలి, గ్రామాలన్నీ కూడా పట్టుకొమ్మలు దేశానికి రాష్ట్రానికి అభివృద్ధిలో అని చెప్పేసి ఆలోచనతో మరి గ్రామాలను అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతో కంకణబద్దులై మరి సపరేట్ గా నిధులు కేటాయిస్తూ గ్రామాలన్నీ కూడా అందంగా తీర్చిదిద్దారు. అదంతా అబద్ధమా? అబద్ధమా? దానికోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం పల్లె ప్రగతి పట్టణ ప్రగతి. దీంట్లో అధికారులను ప్రజాప్రతినిధులను గ్రామాలకు పంపించి గ్రామాల్లో ఏం సమస్యలు ఉన్నాయి, చెత్త అంతా తీయడం, మురికి కాలువలు సాఫ్ చేయడం, దానికోసం సపరేట్ గా ఒక ట్రాక్టర్ ఇప్పించి ఆ ట్రాక్టర్ కి సంబంధించి ఇన్స్టాల్మెంట్ కూడా ప్రభుత్వమే నిధులు కేటాయించి తర్వాత దానికి ఇన్సూరెన్స్ కట్టించి అది నడిపించడానికి ఒక గ్రామంలో 500 జనాభా ఉంటే ఒక మల్టీపర్పస్ వర్గాన్ని కేటాయించి అయినా కూడా ఇన్సూరెన్స్, ఎందుకంటే ట్రాక్టర్ మీద నడిపిస్తే రేపు ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం రోడ్డు పైన పడదని వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ కల్పించి ఈ రోజు మరి కేసీఆర్ గారు పరిపాలన చేస్తే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏమైనా హరీష్ రావు గారు మాట్లాడి కేసీఆర్ ఇచ్చిన ట్రాక్టర్లకు మరి డీజిల్ లేక పక్కన పెట్టిందంటే అవగాహన లేనటువంటి నాయకులు. మరి వారు ఏం మాట్లాడుతున్నారంటే సర్పంచులు సొంతంగా కొనుక్కున్నారు. ఇక్కడ చాలా మంది మాజీ సర్పంచులు మీరు సొంత నిధులతో కొనుక్కున్నారా? ప్రభుత్వం పల్లె